అంటే అది దీక్షిత్ అనమాట. So Dheekshith, I request on to the stage please. వారిని వేదిక రాసంగా స్వాగతం పలుకుతున్నాము. I think you need this. <laughs>
అందరికీ నమస్కారం. రాహుల్ సార్ అయిన తర్వాత వస్తే మాట్లాడడానికి ఏమి ఉండదు, but he covered everything. And as he said from right beginning, Chota sir మాట్లాడడానికి స్టార్ట్ చేశారు. అక్కడి నుంచి రాహుల్ సార్ వరకు నేను కూడా ఎమోషనల్ అయిపోయాను అక్కడ కూర్చొని. I think that is the kind of a journey we had in this film. Starting from Rahul sir, thank you so much for giving me Vikram. నా మీద నమ్మకం పెట్టి క్యారెక్టర్ ఇచ్చారు నాకు, ఇంత పెద్ద క్యారెక్టర్ ఇచ్చారు నాకు. So you thought that I could pull this off. So I think thank you, thank you very much sir. మనం ఏదో ఒక పర్ఫార్మెన్స్ చేసి uh, తర్వాత ఓకే వీళ్ళు ఇలా కూడా పర్ఫామ్ చేయొచ్చు అని తర్వాత సినిమా రావడం వేరే, but just by looking at me in some interview and you thinking that I could pull this off అని అనుకొని uh, అంత పెద్ద క్యారెక్టర్ ఇవ్వడం, అది it takes a lot sir. Thank you so much for that. And ఇంకా చాలా చాలా మాట్లాడాలి మాట్లాడాలి మీతో. And I would love to work with you again and again and again sir. So love you sir. I you know how much I love you. And Allu Aravind sir, thank you so much sir. Geetha Arts అంటేనే ఒక వైబ్. నాలాంటి చాలా యాక్టర్స్కి ఈ బ్యానర్లో చేయాలని ఒక డ్రీమ్ ఉంటుంది. I think through this film, through Vikram, that dream came true. And sir చెప్పారు ఫస్ట్ స్కెడ్యూల్ అయిన వెంటనే, అంటే ఫస్ట్ స్కెడ్యూల్ చూసిన తర్వాత అల్లు అరవింద్ సార్ సార్ నాకు కాల్ చేశారు. కాల్ చేసిన తర్వాత నేను రాహుల్ సార్ని అడిగాను, సార్ కాల్ చేస్తున్నారు, ఏదైనా is he not happy with it అని కొంచెం భయ భయం వేసింది నాకు. బట్ సార్ వచ్చిన తర్వాత చాలా మాట్లాడి చాలా స్టోరీ చెప్పారు సార్. నాకు ఆ రోజు అది తెలియలేదు ఎందుకు చెప్పారని. బట్ లాస్ట్లో ఒక మాటలు చెప్పారు మీరు, you're an actor, try to be like that అని. అండ్ ఆల్సో నాకు ఫస్ట్ స్కెడ్యూల్ అయిన వెంటనే నాకు అడ్వాన్స్ ఇచ్చిన the first producer sir మీరు. అంటే it's it's not about advance sir, it's it's the hope. అంటే for actor like me who came from a small screen, it really gave lot of hope ఆ రోజు. అది చాలా కావాల్సింది నాకు అప్పుడు. అంటే ఎవరు చూసినా industry is not easy, survive అవ్వ అవ్వలేం ఇక్కడ అని చెప్తున్న మధ్యలో person like you coming and giving an advance, it really like gave lot of hope, lot of hope. I told hundred number of people. I think I called my mom, I called my teacher, and I'm telling, I was like a kid. అంటే I am in a right path, I am doing a right thing అని అనిపించింది ఆ రోజు. I was very confident. And అదైన తర్వాత మోస్ట్లీ ఇంకా ఎక్కువ కాన్ఫిడెన్స్ వచ్చింది ఆ క్యారెక్టర్ చేయడానికి. అండ్ ఆల్సో ఎక్కడో ఒక బాధ్యత వచ్చింది ఇక్కడ, రెస్పాన్సిబిలిటీ వచ్చింది ఇక్కడ. I I want I have to prove అనేది వచ్చింది. Sir, I promise you today, you told me that be an actor, try to be an actor, ఇది ఇలాగే ఫాలో చేసుకొని వెళ్ళు అని. I will work hard and make you proud, sir. Thanks for believing in me. Thank you so much. And Vidya ma'am, Dheeraj sir, thank you so much. ఈ సినిమా ఒక టూ ఇయర్స్ జర్నీ. ఈ జర్నీలో నాకు uh, చాలా సపోర్టివ్గా ఉన్నారు. అండ్ మీరు చెప్పారు, డేట్స్ ఎప్పుడు అడిగితే కూడా వచ్చేవాడిని అని. కాదు, మీరు ఎప్పుడు పిలుస్తారో అని I was I used to wait. అంటే I used to be I used to love being in The Girlfriend set. And Vidya ma'am కూడా ఎప్పుడైనా మ్యామ్ కొంచెం పేమెంట్ అవసరం ఉంది అని చెప్తే వెంటనే she used to do the needful things. So thank you, ma'am. Thank you being thank you so much for being such a support. And yes, I I I'll first start with all the crew who I worked with in the sets first. Uh, Vasant sir, uh, K V sir, uh, మన డిఓపి. I think నేను సెట్కి వచ్చి ఒక టూ త్రీ డేస్ అయిన వెంటనే ఒకసారి వచ్చి ఫ్రేమ్ చూస్తే ఆ మూడ్ ఎలా ఉండాలో ఆ సీన్కి, ఆ సీన్ ఆ ఓవరాల్ ఆ లైటింగ్ అయినా ఆ ఫ్రేమ్ అయినా, so it used to take us to some mood, like అది చూసినప్పుడే ఓ ఏదో భలే ఉంది ఇది అని. And one thing I have to say about K V sir, he told me he called me and he told me, "Don't worry about the positions. నువ్వు ఇలా ఇక్కడే రావాలి, ఇలానే నిల్చోవాలి, ఇలానే యాక్ట్ చేయాలి, వద్దు. నీకేం నువ్వేం చేస్తావో అది చెయ్యి. నువ్వు నీ నీ బ్లాకింగ్ చే చూసుకొని నేను లైటింగ్ చేస్తా" అని అంత ఫ్రీడమ్ ఇచ్చారు నాకు. I think this is all the small small things which really helped me to perform really well. Thank you, K V sir. And my A Ds, direction department, Aadi, Sai sir, Vasu sir. I think నేను ఇప్పుడు ఇలా తెలుగు మాట్లాడుతున్నాను, సినిమాలో అంత బాగా తెలుగు మాట్లాడాను, డబ్బింగ్ చేశానంటే I think these guys are the reason behind it, because audio clips పంపిన లేకపోతే Aadi used to stand next to me in the dubbing room, and నేను డబ్బింగ్ చేసిన వెంటనే ఇలా ఆదిని చూసేవాడిని. ఆది ఓకే చేసి అక్కడ డైరెక్టర్ ఓకే చేస్తే ఓకే అనమాట. అలా I took little longer time to dub. So thank you, thank you. I really mean it. And sir, music, Hesham sir, first of all, I'm a big fan of your work, and working with you really really means a lot. And also the song, everything. అంటే రష్మిక గారు చెప్పారు, సినిమా ఇలా ఉండేది, మీరు ఇక్కడ తీసుకెళ్లారని. Prashanth sir B G M, when I heard, I was in love with B G M. I told Rahul sir, like అంటే పర్ఫార్మెన్స్ అంటున్నాం, మన పర్ఫార్మెన్స్ని అంత ఎఫెక్టివ్గా కనపడుతుందంటే that is because of your music, sir. So thank you so much, sir. And cinema happens in the editing room అంటారు. సో ఎడిటింగ్ రూమ్ నుంచి అంత uh, Appreciation వస్తుందంటే I I can see that how connected you are to the film, sir. Thank you, thank you so much, sir. And I hope I'm not. And yes, actors గురించి, రష్మిక గురించి, సో I I think నేను ఒక్క రోజు కూడా ఒక్క స్టార్తో పని చేస్తున్నాను uh, అని అన్ అనిపించలేదు నాకు. She when she stepped in, she was Bhuma. She was an actress who's like a co-artist who's supporting me. I think because of her I could really perform well. She could get the like ఇది the first question she would ask is, నీకు అనిపించిందా నేను చేసింది? That was the conversation between us. Right after the first scene, we should we should ask, like we thought we are the first audience, like we both of us. Like I should ask her, మీకు ఫీల్ అయిందా నేనేం చెప్పాను, అది ఫీల్ అయిందా అని అడిగితే, మోస్ట్లీ ఇంకొక బెటర్ చేయొచ్చేమో అని she used to tell me, I used to tell her. So ఇది చాలా వర్కౌట్ అయింది. And she is the first female artist who asked me, "Are you comfortable?" ఈ word, she is the first one to ask me in the sets, like ఇది చేయడానికి are you comfortable, ఇది చే ఇది this this is the this is Rashmika. So it was really really wonderful working with Rashmika garu and Rao Ramesh sir, Rohini ma'am. Rohini మ్యామ్తో second cinema, Rao Ramesh సార్తో ఫస్ట్ సినిమా, ఇంకొక సినిమా ఇప్పుడు చేస్తున్నాను. He's an amazing actor, powerful actor. And Rohini ma'am మీకు అందరికీ తెలుసు. So she has she's an amazing actress too. So it was nice working with all the senior actors. Uh, I don't know what else to say. Uh, and thanks to my staff. Uh, ఈ లుక్స్ ఇదన్నీ అప్పటి నుంచి ఇప్పటి వరకు they are like following up with all the looks, and to my manager Karthik, who managed all these things. So thank you. We need your support. And cinema గురించి uh, చాలా ఇంటర్వ్యూస్లో ఆల్రెడీ చెప్పాను. As Rahul sir said, if one Vikram in the theatre, if he thinks that he can improve, I think this the why we made this film అనేది, I think, yeah, sorry. <laughs> So thank you, thank you everyone, thank you so much. కొంచెం ఎమోషనల్ అయిపోయాను. రిలీజ్ అయిన తర్వాత ఖచ్చితంగా ఇంకా మంచిగా మాట్లాడడానికి ట్రై చేస్తా. Thanks for all the media people, ఇంత uh, ప్రేమిస్తున్నారు. So thank you for that. Thank you so much. Thank you everyone.
You very honest honest.